సింధూలోయ నాగరికత. ఈ పేరు వినగానే మన కళ్ల ముందు ఏం కదులుతుంది? బహుశా చరిత్ర పుస్తకాల్లోని కొన్ని నలుపు తెలుపు చిత్రాలు, ఒక పెద్ద స్నానవాటిక, ఆపై కారణాలు తెలియవు కాని అంతరించిపోయింది అనే వాక్యం. కాని ఒకవేళ ఆ వాక్యం తప్పైతే, ఆ నాగరికత అంతరించిపోలేదని, కేవలం రూపాంతరం చెంది మన మధ్యే వేల కొద్ది వేలిముద్రలు వదిలివెళ్ళిందని మన ముందున్న ఈ ఆధారాలు చెబుతున్నాయి. ఈరోజు మనం ఆ వేలిముద్రలను వెతుక్కుంటూ ఒక ప్రయాణం చేద్దాం. మన పూజగది నుండి మన వంటగది వరకు, చివరికి మన నగరాల పునాదుల వరకు.
అవును, ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక డిటెక్టివ్ కథ లాంటిది. ఒక నాగరికత అదృశ్యమైందని ప్రపంచం నమ్ముతుంటే దాని ఆనవాళ్లు మన దైనందిన జీవితంలోనే దాగి ఉన్నాయని చెప్పడం చాలా పెద్ద వాదన. ఈ ఆధారాలు సరిగ్గా అదే చేస్తున్నాయి. సుమారు క్రీస్తు పూర్వం 1750లో కూలిపోయిన నగరాల ఇటుక గోడలు మాత్రమే. కాని ఆ ప్రజల సంస్కృతి, వారి జీవన విధానం కాదు. ఆ సంస్కృతి గంగా ప్రవాహంలో ఉపనదిలా కలిసిపోయి ఈనాటి భారతీయ జీవన విధానంలో ఎలా విడదీరాని భాగంగా మారిందో ఈరోజు మనం లోతుగా పరిశీలిద్దాం.
సరే, అయితే ఈ పరిశోధన ఎక్కడ మొదలు పెడదాం? ఒక సంస్కృతికి ఆత్మలాంటివి దాని విశ్వాసాలు కదా. ఈ ఆధారాల ప్రకారం మాతృదేవత ఆరాధన అప్పటి నుండి ఇప్పటిదాకా కొనసాగుతోందని అంటున్నారు. కానీ నాకొక సందేహం. ఇలాంటి మాతృదేవత విగ్రహాలు ఈజిప్ట్ నుండి మెసపోటేమియా వరకు చాలా పురాతన సంస్కృతులలో దొరికాయి కదా. మరి సింధూలోయ విగ్రహాలకు మన గ్రామదేవతల పూజకు మధ్య ఉన్న సంబంధం కేవలం యాదృచ్ఛికం కాదని ఎలా చెప్పగలం?
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ మనల్ని ఆశ్చర్యపరిచే విషయం కేవలం విగ్రహం యొక్క పోలిక కాదు, ఆరాధనా విధానం యొక్క కొనసాగింపు. చూడండి, సింధూ లోయలో లభించిన మాతృదేవత విగ్రహాల నుదుట సింధూరం లాంటి పదార్థం ఆనవాళ్లున్నాయి. మనం ఈరోజుకి అమ్మవారికి కుంకుమ బొట్టు పెడతాం.
ఓ.
అంతేకాదు, వారి పూజా విధానంలో ధూపం వేయడం, దీపాలు వెలిగించడం, విగ్రహాలకు స్నానం చేయించడం వంటివి పురావస్తు ఆధారాలు సూచిస్తున్నాయి. ఇది కేవలం విగ్రహాన్ని పూజించడం కాదు, ఒక సంపూర్ణమైన ఆచార వ్యవస్థ. ఆ వ్యవస్థ ఇప్పటికీ మన పూజగదులో సజీవంగా ఉంది. ఈ కొనసాగింపు అంత స్పష్టంగా ఇతర నాగరికతలలో కనిపించదు.
అంటే మనం మాట్లాడుతున్నది ఒక బొమ్మ గురించి కాదు, ఒక సజీవమైన సంప్రదాయం గురించనమాట. అద్భుతం. ఇక ప్రకృతి ఆరాధన సంగతేంటి? వారు చెట్లను, జంతువులను పూజించారని మనకు తెలుసు. అది కూడా కొనసాగిందా?
అవును, ఖచ్చితంగా. కాని దాని వెనుక ఉన్న తాత్వికతను మనం అర్థం చేసుకోవాలి. ఈ ఆధారాలు సూచిస్తున్నదేమిటంటే, వారు కేవలం భయంతో చెట్లను పూజించలేదు. వాళ్లు ప్రకృతితో ఒక సహజీవన సంబంధాన్ని ఏర్పరచుకున్నారు. రావి చెట్టు పవిత్రమైనది, వేప చెట్టు దేవతతో సమానం, ఎందుకంటే దానికి ఔషధ గుణాలున్నాయి. ఈ తాత్వికత ఇప్పటికీ మన పండుగలలో, మన గ్రామీణ జీవనంలో కనిపిస్తోంది కదా.
నిజమే.
ఇది కేవలం ఆచారం కాదు, వేల ఏళ్లనాటి పర్యావరణ స్పృహ.
అలాగే నాగుల పూజ, నదులను పవిత్రంగా భావించడం, ఇవన్నీ ఆ జీవన విధానంలో భాగమే.
ఆ పశుపతి ముద్రిక గురించి కూడా ఈ ఆధారాల్లో ఉంది. దాన్ని చాలామంది చరిత్రకారులు శివుడికి ఆద్యరూపంగా, అంటే ప్రోటోశివాగా భావిస్తారు కదా?
నిజమే. ఆ యోగ ముద్ర, చుట్టూ ఉన్న జంతువులు అన్నీ శివుడినే సూచిస్తున్నట్టుంటాయి. అయితే ఇది ఖచ్చితంగా శివుడేనా లేక మరేదైనా దేవతా స్వరూపమా అనే దానిపై అకాడమిక్ వర్గాల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయని కూడా ఈ సోర్సెస్ ప్రస్తావిస్తున్నాయి. కాని ఆ ధ్యాన భంగిమ, జంతువులతో ఉన్న సాన్నిహిత్యం ఇవన్నీ తర్వాత కాలంలోని పశుపతి, యోగీశ్వర అనే శివుని రూపాలకు చాలా దగ్గరగా ఉన్నాయి. ఇది ఒక బలమైన సూచిక. అంటే హిందూ మతంలోని అనేక ప్రధాన శాఖల మూలాలు ఆ మట్టిలో ఉన్నాయని ఈ ఆధారాలు వాదిస్తున్నాయి.
సరే, వారి ఆధ్యాత్మిక ప్రపంచం మనలో ఇంకా బ్రతికే ఉంది. కాని వారి భౌతిక ప్రపంచం సంగతేమిటి? వాళ్లు పండించిన పంట, వారు వాడిన తూనికలు, వారు నిర్మించిన ఇళ్ళు అవన్నీ కాలగర్భంలో కలిసిపోయాయా? లేక అవి కూడా మన కళ్ల ముందే ఉన్నాయా?
దీన్ని మనం ఒక విస్తృత కోణంలో చూస్తే వారి భౌతిక ప్రపంచం మన ఆర్థిక వ్యవస్థకు పునాది వేసిందని చెప్పవచ్చు. ఉదాహరణకు వారి ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక వ్యవసాయం. వారు పండించిన ప్రధాన పంటలైన గోధుమలు, బార్లీ, పత్తి ఇవి ఇప్పటికీ మన దేశ ప్రధాన వ్యవసాయ ఉత్పత్తులు.
అయితే ఇక్కడ ఒక సందేహం. గోధుమలు, బార్లీ అనేవి ఆ ప్రాంతపు సహజమైన పంటలు కదా. వేల సంవత్సరాలుగా అవే పండించడంలో ఆశ్చర్యమేముంది? దీన్ని వారసత్వం అనడం కంటే ఆ భౌగోళిక ప్రాంతపు అవసరం అనడం సబబుగా ఉంటుందేమో.
సహజమైన ప్రశ్నే. కానిక్కడ విషయం కేవలం ఏ పంటలు పండించారు అనేది కాదు, ఆ వ్యవస్థను ఎలా నిర్వహించారు అనేది ముఖ్యం. సింధు ప్రజలు కేవలం తమ అవసరాలకు సరిపడా పండించలేదు. వాళ్లు పెద్ద పెద్ద ధాన్యాగారాలు నిర్మించి మిగులును నిల్వ చేశారు. ఈ మిగులుతోనే వారు పెద్ద ఎత్తున వాణిజ్యం చేశారు.
ఓ, అంటే ఒక వ్యవస్థీకృత వ్యవసాయ ఆర్థిక వ్యవస్థకు వాళ్లు పునాదులు వేశారన్నమాట.
ఖచ్చితంగా. ఆ వ్యవస్థ ఇప్పటికీ మన దేశానికి వెన్నెముక. ఆ ధాన్యాగారాల భావనే నేటి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా గోడౌన్ల వరకు కొనసాగుతోంది.
ఇక వాణిజ్యం అన్నారు కాబట్టి వారి తూనికలు, కొలతల గురించి చెప్పాలి. దశాంశ పద్ధతిని వాడారని ఉంది. అది మన ఆధునిక గణితానికి మూలం కదా?
ఆను, దశాంశ పద్ధతే కాదు, వారి తూనికల వ్యవస్థ కూడా అద్భుతమైనది. వారు ఒక ప్రామాణికమైన బరువుల వ్యవస్థను ఉపయోగించారు. హరప్పలో దొరికిన తూనికరాయి, మొహంజొదారోలో దొరికిన తూనికరాయి ఒకే బరువును సూచిస్తాయి. వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న నగరాల మధ్య ఇంతటి ఏకరూపత ఉందంటే వారిది ఎంత పటిష్టమైన వాణిజ్య వ్యవస్థో మనం ఊహించుకోవచ్చు.
మనం వాణిజ్యం, నగరాల గురించి మాట్లాడుకుంటున్నాం. కానీ నన్ను అన్నిటికన్నా ఎక్కువ ఆశ్చర్యపరిచిన విషయం ఒకటుంది. గ్రామీణ ప్రాంతాలలో ఇప్పటికీ రవాణాకు ప్రధాన సాధనంగా ఉన్న ఎద్దుల బండి. దాని డిజైన్ సింధూలోయలో దొరికిన టెర్రకోట బండి బొమ్మల డిజైన్ దాదాపు ఒకేలా ఉన్నాయి. ఆలోచిస్తే ఆశ్చర్యంగా ఉంది. మనం బుల్లెట్ రైళ్ల గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ 5000 ఏళ్ల క్రితం నాటి ఒక డిజైన్ ఇప్పటికీ మన దేశానికి ఆహారాన్ని చేరవేస్తోంది.
ఖచ్చితంగా. బహుశా అత్యుత్తమ టెక్నాలజీ అంటే అత్యంత సంక్లిష్టమైనది కాదు, అత్యంత మన్నికైనది, ఆచరణాత్మకమైనది. ఆ ఎద్దుల బండి డిజైన్ భారత ఉపఖండంలోని నేలలకు, పరిస్థితులకు సరిగ్గా సరిపోయేలా ఉంది. అందుకే అది 5000 ఏళ్లుగా మనుగడ సాగిస్తోంది. ఇది వారి ఇంజనీరింగ్ నైపుణ్యానికి ఒక నిలువుటద్దం.
సాధారణ బండి వారి గ్రామాలను కలిపితే, వారి నగరాలు అవి మరో ప్రపంచం. ముఖ్యంగా వారి నగర ప్రణాళిక, కాల్చిన ఇటుకల వాడకం, భూగర్భ మురుగునీటి వ్యవస్థ, అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్.
ఈ విషయంలో సింధు ప్రజలు వారి సమకాలీన నాగరికతలైన ఈజిప్ట్, మెసొపొటేమియాల కన్నా కొన్ని వేల సంవత్సరాలు ముందున్నారు. ఆ నాగరికతలలో రాజుల కోసం పెద్ద పెద్ద పిరమిడ్లు, రాజభవనాలు కట్టారు. కాని సింధులోయలో సామాన్య ప్రజల సౌకర్యానికి పెద్దపీట వేశారు. మెసొపొటేమియా నగరాల్లో మురుగునీరు వీధుల్లోనే పారేది. కాని సింధు నగరాల్లో ప్రతి ఇంటిని ఒక భూగర్భ మురుగు కాలువకు అనుసంధానించారు.
నిజంగానా?
అవును. ఆ కాలువలను శుభ్రం చేయడానికి మ్యాన్హోల్స్ కూడా ఏర్పాటు చేశారు.
అంటే మనం ఈ రోజుల్లో వర్షాకాలంలో నీళ్లు నిలిచిపోవడం గురించి మున్సిపాలిటీని తిట్టుకుంటాం. కానీ 5000 ఏళ్ల క్రితమే వాళ్ళీ సమస్యకు ఒక అద్భుతమైన పరిష్కారం కనుగొన్నారంటే మనం గర్వపడాలా లేక కాస్త ఆలోచించాలో అర్థం కావడం లేదు.
వారి నగర ప్రణాళిక వెనుక ఉన్న తత్వాన్ని మనం గమనించాలి. అది కేవలం ఇంజనీరింగ్ కాదు, అది ప్రజారోగ్యం పట్ల వారికున్న శ్రద్ధకు నిదర్శనం. వీధులన్నీ గ్రిడ్ పద్ధతిలో ఉండటం, ఇళ్లన్నీ కాల్చిన ఇటుకలతో కట్టడం, వ్యర్థాల నిర్మూలనకు ఒక వ్యవస్థ ఉండటం, ఇవన్నీ చూస్తుంటే అదొక ఆధునిక సమాజం అనిపిస్తుంది. ఈ సూత్రాలనే నేటి పట్టణ ప్రణాళిక నిపుణులు సస్టైనబుల్ అర్బన్ ప్లానింగ్ అని పిలుస్తున్నారు.
ఇన్ని ఆధారాలు చూశాక సహజంగానే ఒక ప్రశ్న తలెత్తుతుంది. ఇన్ని కొనసాగింపులు ఉంటే అసలు సింధూ నాగరికత అంతరించిపోయింది అనే వాదన అంత బలంగా ఎలా ప్రచారంలోకొచ్చింది? దీనిపై ప్రముఖ చరిత్రకారుల అభిప్రాయమేమిటి?
ఈ ఆధారం ప్రముఖ చరిత్రకారుడు ఏఎల్ బాషం అభిప్రాయాన్ని ప్రత్యేకంగా ఉటంకించింది. ఆయన వాదన ప్రకారం సింధు నాగరికత అనేది అకస్మాత్తుగా అంతరించిపోయిన ఒక ఘటన కాదు, అది ఒక రూపాంతర ప్రక్రియ.
వాతావరణ మార్పులు, సరస్వతీ నది ఎండిపోవడం వంటి కారణాల వల్ల వారి నగరాలు బలహీనపడ్డాయి. ప్రజలు తూర్పు దక్షిణ దిశగా వలస వెళ్లారు. అక్కడ వారు స్థానిక సంస్కృతులతో కలిసిపోయారు. వారి నగర జీవనం అంతమై గ్రామీణ జీవనం మళ్లీ ప్రాధాన్యత సంతరించుకుంది. భాష మాటలు చెప్పాలంటే అది భారతీయ సంస్కృతిలో ఒక విశిష్టమైన భాగంగా నిరంతరం కొనసాగుతూనే ఉంది.
అంటే దాన్ని ఒక ముగింపుగా కాకుండా ఒక పరిణామక్రమంలోని కీలక దశగా చూడాలన్నమాట. దీని సారాంశమేమిటంటే సింధూ నాగరికత భారతీయ సంస్కృతికి పునాది వంటిది అని చెప్పవచ్చా? అంటే వేద సంస్కృతితో పాటు సింధూ సంస్కృతి కూడా మన ప్రస్తుత మాన్యతను రూపించడంలో సమానమైన కీలక పాత్ర పోషించిందన్నమాట.
నిస్సందేహంగా. ఈ ఆధారాలన్నీ చూపిస్తున్నది అదే. దాన్ని ఒక నదిలా ఊహించుకోండి. సింధు, సరస్వతి నదీ తీరంలో పుట్టిన ఒక మహానది ఆ సంస్కృతి. కాలక్రమేణా ఆ నది తన ప్రవాహంలో వేద సంస్కృతి, బౌద్ధ, జైన, స్థానిక గిరిజన సంప్రదాయాలు అనే ఎన్నో ఉపనదులను కలుపుకుని ముందుకు సాగింది. ఈరోజు మనం చూస్తున్న భారతీయ సంస్కృతి ఆ ఉపనదులన్నీ కలిసిన ఒక మహాసాగరం. కానీ దాని మూల ప్రవాహం మాత్రం ఆ మొదటి నది నుండే వచ్చింది.
అద్భుతం! ఈ చర్చ నుండి స్పష్టమయ్యేదేమిటంటే సింధూ నాగరికత అనేది కేవలం చరిత్ర పుస్తకాలకు పరిమితమైన ఒక అధ్యాయం కాదు. అది మన చుట్టూ మనలోనే ఉంది. మన అమ్మమ్మ చేసే వంటలో, కుమ్మరి చేసే కుండలో, రైతు నడిపే బండిలో, చివరికి మన నగరాల పునాదుల కింద ఉన్న డ్రైనేజ్ పైపులో కూడా ఆ నాగరికత సజీవంగానే ఉంది.
ఖచ్చితంగా. ఇది మన గతాన్ని చూసే దృక్పథాన్నే మార్చేస్తోంది. చరిత్ర అంటే కేవలం రాజులు, యుద్ధాల కథ కాదు. అది మనలాంటి సామాన్య ప్రజల జీవన విధానం యొక్క వేల సంవత్సరాల నిరంతర ప్రయాణం. ఆ ప్రయాణంలో మన మూలాలు ఎక్కడున్నాయో తెలుసుకోవడం మనల్ని మనం తెలుసుకోవడమే.
ఈరోజు మనం చాలా విషయాలు చర్చించాం. మతం, వాణిజ్యం, నగర నిర్మాణం. అయితే ఈ ఆధారాల ప్రకారం ఆహారపు అలవాట్లు, దుస్తులు, అలంకరణలు వంటి విషయాల్లో కూడా అప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నో పోలికలున్నాయని తెలుస్తోంది.
అవును, ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను లేవనెత్తుతుంది. ఈ వారసత్వం గురించి ఆలోచించినప్పుడు మన దైనందిన జీవితంలోని ఏ అంశాలు అసాధారణంగా ఒక చారిత్రక అద్భుతంగా కనిపిస్తాయి? మనం నీళ్లు తాగడానికి వాడే చెంబు ఆకారం, మన అమ్మమ్మ చీర అంచుమీద ఉన్న డిజైన్, పండగలకు మనం చేసుకునే పిండివంట, వీటిలో వేల సంవత్సరాల చరిత్ర దాగి ఉండవచ్చా? మన ఇల్లే ఒక మ్యూజియం కావచ్చు. ఈ ప్రశ్నతో శ్రోతలను వదిలేద్దాం. వారి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కొత్త కళ్లతో చూసేందుకు ఇది ప్రేరేపిస్తుందని ఆశిద్దాం.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.